Telugu Vartha Viharamకు స్వాగతం. ఈరోజు ముఖ్య వార్తల సమాహారం మీకోసం. ముందుగా ముఖ్యాంశాలు. హైదరాబాద్లో పెను విషాదం, కల్తీ కల్లు తాగి 9 మంది మృతి, SHO suspend. 1 లక్ష కోట్ల రూపాయలతో భారత త్రివిధ దళాల బలోపేతానికి కేంద్రం శ్రీకారం. హిందుస్థాన్ యూనిలీవర్ తొలి మహిళా CEOగా బాధ్యతలు స్వీకరించనున్న priya nair. విజయవాడలో దారుణం, పనిలో చేరిన మూడంటే మూడు రోజులకే యజమానిని హతమార్చిన పనిమనిషి. TCS ఫలితాల దెబ్బకు కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు, బేర్ పంజా. చైనాకు చెక్, రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ ఉత్పత్తి కోసం కేంద్రం కీలక పథకం. తమ ప్రభుత్వంలో పవర్ హియరింగ్ లేదన్న ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka. బీజేపీకి raja singh రాజీనామా, ఉత్కంఠగా మారిన ఆయన రాజకీయ భవిష్యత్తు. ఇక వార్తలు వివరంగా. మొదటగా హైదరాబాద్ను ఉలిక్కిపడేలా చేసిన విషాద ఘటన. హైదరాబాద్లో కల్తీ కల్లు కాటుకు 9 మంది బలయ్యారు. ఈ దారుణ ఘటనపై ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన బాలానగర్ SHO Venkat కుమార్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కల్తీ కల్లు దందాను నిర్వహిస్తున్న ముఠాను DTF అధికారులు అరెస్ట్ చేశారు. ఇంకా పదుల సంఖ్యలో బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక దేశ రక్షణ విషయానికొస్తే భారత రక్షణ రంగం మరింత బలోపేతం కానుంది. మారుతున్న ప్రపంచ రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా మన త్రివిధ దళాలను పటిష్టం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నడుం బిగించింది. ఇందుకోసం ఏకంగా 1 లక్ష కోట్ల రూపాయలను వెచ్చించనుంది. అత్యాధునిక సాంకేతికతతో పూర్తిగా స్వదేశీ ఆయుధాలను అభివృద్ధి చేయడంపై భారత్ దృష్టి సారించింది. కార్పొరేట్ ప్రపంచంలో ఒక ముఖ్యమైన వార్త. ప్రఖ్యాత FMCG సంస్థ హిందుస్థాన్ యూనిలీవర్ లిమిటెడ్ HUL చరిత్రలో తొలిసారిగా ఒక మహిళ CEOగా బాధ్యతలు చేపట్టనున్నారు. priya nair ఆగస్టు 1వ తేదీ నుండి కంపెనీ కొత్త CEO are MDగా నియమితులయ్యారు. గత 30 ఏళ్లుగా కంపెనీతో అనుబంధం ఉన్న ఆమె వార్షికంగా 23 నుండి 25 కోట్ల రూపాయల వేతనాన్ని అందుకోనున్నారని అంచనా. మరోవైపు ఆర్థిక రంగంలో ఈరోజు స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ముగిశాయి. బేర్ మార్కెట్ పంజా విసరడంతో సూచీలు కుప్పకూలాయి. ఆర్థిక సంవత్సరం 26కు సంబంధించిన Q1 ఫలితాల్లో TCS నిరాశపరచడంతో పాటు అంతర్జాతీయ పరిణామాలు మార్కెట్లపై ప్రతికూల ప్రభావం చూపాయి. సెన్సెక్స్ 689 పాయింట్లు నష్టపోగా నిఫ్టీ 205 పాయింట్లు కోల్పోయింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుండి ఒక క్రైమ్ వార్త. విజయవాడలో దారుణం జరిగింది. పనిలో చేరిన 3 రోజులకే ఒక మహిళ తన యజమానిని దారుణంగా హత్య చేసింది. R&B శాఖమే రిటైర్డ్ ఇంజనీర్గా పనిచేసిన 70 ఏళ్ల వెంకట రామారావును ఆయన ఇంట్లో పనిచేస్తున్న అనసూయ అనే మహిళ తన భర్తతో కలిసి దిండుతో ఊపిరాడకుండా చేసి చంపేసింది. అనంతరం ఇంట్లోని నగదు, నగలతో పరారైనట్లు పోలీసులు భావిస్తున్నారు. ఇక జాతీయ విధానపరమైన నిర్ణయాల విషయానికొస్తే చైనాకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ ఉత్పత్తిని దేశీయంగా పెంచేందుకు 1345 కోట్ల రూపాయలతో ప్రత్యేక పథకాన్ని ప్రకటించింది. ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ రంగాల్లో కీలకమైన ఈ మ్యాగ్నెట్స్ ఎగుమతులపై చైనా ఆంక్షలు విధించడంతో స్వావలంబన సాధించే దిశగా కేంద్రం ఈ అడుగు వేసింది. ఇక తెలంగాణ రాజకీయాల్లోకి వెళ్తే తెలంగాణ ప్రభుత్వంలో ఎలాంటి పవర్ హియరింగ్ లేదని, తామంతా ఒక జట్టుగా పనిచేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka స్పష్టం చేశారు. బీఆర్ఎస్ నేతలు అనవసరంగా మాట్లాడుతున్నారని, కేసీఆర్ అసెంబ్లీకి గానీ ప్రజల్లోకి గానీ రావడం లేదని ఆయన విమర్శించారు. అదే సమయంలో బీజేపీకి ఎమ్మెల్యే raja singh చేసిన రాజీనామాను పార్టీ అధిష్టానం ఆమోదించింది. దీంతో ఆయన రాజకీయ భవిష్యత్తుపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఆయన తదుపరి అడుగు ఎటువైపు ఉంటుందన్న దానిపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఇవి ఈరోజు ప్రధాన వార్తలు. ఈ వార్తా సమాహారంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరియు మరిన్ని తాజా వార్తల కోసం మన telugu vartha viharam ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.